ఆత్మ నమస్కార్. ఇంకా చాలా మంది అప్పులతో బాధపడతా ఉన్నారు. ఒక అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేస్తా ఉన్నారు, ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేస్తా ఉన్నారు. కానీ ఒక మీ అందరికీ ఒక good news. Two thousand twenty five trail blazers year అంటాం, స్నేక్ ఇయర్ అంటాం, పవర్ఫుల్ ఇయర్. అందరికీ గుడ్ టైం స్టార్ట్ అయింది. పన్నెండు రాసుల వరకు గుడ్ టైం స్టార్ట్ అయింది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ఉగాది తర్వాత అందరికీ శుభం జరగబోతా ఉంది. కాకపోతే కొన్ని పెను మార్పులు మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ నవగ్రహాల్ని స్ట్రెంథన్ చేసుకోవాలి, ముఖ్యంగా గురుగ్రహాన్ని స్ట్రెంథన్ చేసుకోవాలి. మరి అలాంటి గురుగ్రహాన్ని స్ట్రెంథన్ చేసుకోవడానికి చాలా రెమెడీస్ ఉన్నాయి. ఆ రెమెడీస్తో పాటు పంచభూతాలకి రిలేట్ అయిన కొన్ని మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ని మీరు ఆచరణలో పెట్టాలి. So for the first time astrology, numerology, vastu, manifestation ఈ నాలుగు అంశాల్ని జోడిస్తూ ఒక పవర్ఫుల్ సెవెన్ డేస్ క్లాస్ను నిర్వహించబోతా ఉన్నాం అహం బ్రహ్మాస్మి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ఏప్రిల్ ఏడో తారీఖు వరకు ఇప్పటి వరకు తెలుగులో ఎవరూ డిస్కస్ చేయని నిగూఢంగా దాగి ఉన్న విశ్వ జ్ఞానాన్ని ఈ వీడియోలో రివ్యూ చేయబోతా ఉన్నాం. Join us, stay tuned. అహం బ్రహ్మాస్మి.